Hi viewers, welcome to One Click Information YouTube channel. ఈ వీడియోలో చూపిస్తున్న చాఫ్ కటర్ అయితే ఫర్ సేల్కి ఉంది. కంపెనీ వచ్చేసి Black Stone mini chaff cutter. దీని మోటార్ కెపాసిటీ వచ్చేసి three H P horse power, three phase motor. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ మీద టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది. వారితో అయితే కాంటాక్ట్ అయ్యి మాట్లాడవచ్చు. ఇది పర్ సేల్కి అయితే ఉంది ఈ చాఫ్ కట్టర్. ఎవరైనా కొనాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే స్క్రీన్ మీద ఉంటాయి. ఇంకా దీని కాస్ట్ వచ్చేసి ట్వంటీ సెవెన్ థౌజండ్ అయితే చెప్తున్నారు. ఫిక్స్ ఏం కాదు, బార్గెనింగ్ అవుతుంది. ఎవరికన్నా చాప్ కట్టర్, ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి చాప్ కట్టర్ అవసరం ఉన్న వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి. ఇది కొని అయితే వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ బ్యాక్ కొన్నారు. ఇప్పుడు డైరీ ఎత్తేయడంతో అమ్మడం జరుగుతుంది.
ఇంకా ఈ వీడియోని చూస్తున్న వారు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకోవడం ద్వారా మేము కొత్తగా ఏ వీడియో అప్లోడ్ చేసినా ముందుగా మీరు చూడొచ్చు. ఇంకా మా ఛానల్ అయితే ఫాలో కావచ్చు.